బీఆర్ఎస్ హయాంలో కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు వారి పాలనలోనే కూలేశ్వరంగా మారిందని మంత్రి Adluri Laxman కుమార్ విమర్శించారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో కేసీఆర్ ఏకపక్ష నియంత నిర్ణయాలతో కాళేశ్వరం ప్రాజెక్టు రీడిజైనింగ్ జరిగిందని మంత్రి ఆరోపించారు. నిపుణుల సలహాలను పక్కన పెట్టి మేడిగడ్డ, అన్నారం బ్యారేజీలను నిర్మించారన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుతో గోదావరి పరివాహక ప్రాంతాలను ఎడారిగా మార్చి నీటిని మెదక్, హైదరాబాద్కు తరలించారన్నారు.
అత్యంత ప్రమాదం ఉంటుందని చెప్పి అప్పుడున్న సేఫ్టీకి సంబంధించినటువంటి డ్యామ్ సేఫ్టీకి సంబంధించిన జాతీయ స్థాయి ఉన్నటువంటి నిపుణులు వచ్చి ఆ నిపుణుల యొక్క ఆదేశానుసారం గేట్లు వదిలిన తర్వాత తిరిగి ఆ నిపుణులకు సంబంధించిన కన్నెపల్లి కానీ అదేవిధంగా సుందెల కానీ అన్నారం బ్యారేజీలకు కూడా బ్యారేజీలకు సంబంధించినటువంటి లీకేజెస్ ఉన్నాయి, అది కూడా ప్రమాదంలో ఉన్నది. భవిష్యత్తులో ఇక్కడ నీళ్లు స్టోరేజ్ చేసి ఇక్కడ నీళ్లు గిట్ట మేము కన్నెపల్లి నుంచి కానీ నీళ్లు అక్కడికి మళ్లించాలంటే ఇవన్నీ కూడా మరమ్మతులు చేసిన తర్వాతనే మీరు ముందుకు వాటర్ తీసుకుపోవాలని చెప్పి మాట్లాడినట్టు అంశం కళ్ళకు కనబడతలేదా? స్పీకర్ ఆన్ చేసి 10 సంవత్సరాలు రాజ్యం వాళ్ళు తెలంగాణ మన ప్రాంతానికి ఉత్తర తెలంగాణకు సంబంధించినటువంటి కరీంనగర్ కానీ ఆదిలాబాద్ ప్రాంతానికి ఒక నీళ్ల చుక్కట్టు చేయకుండా గోదావరి పరివార ప్రాంతానికి సంబంధించిన శాసనసభ్యులుగా టీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ పార్టీ వాళ్ళందరినీ కూడా ప్రజలు తిరస్కరించి ఓడగొట్టిన తర్వాత తిరిగి పార్లమెంట్ ఎన్నికలు వస్తే వాళ్ళ పార్టీకి డిపాజిట్ గల్లంతాయి. అంటే ఒక్కొక్క నియోజకవర్గం లోపల వాళ్ళు మూడో స్థానం పోయింది వాళ్ళ పార్టీ నాయకత్వం కూడా, నిన్న ధర్నా కూర్చున్న నాయకత్వం అంతా కూడా. అంటే ప్రజలు కానీ రైతులు కానీ అన్ని వర్గాల ప్రజలు కూడా తిరస్కరించినాక ఇక్కడ కన్నెపల్లి కాడ పోతున్నాం, మీరు నీళ్లు వదలాలి, నీళ్లు వదలకపోతే మన రైతాంగం అంతా ఎడారైపోతుంది. మేము రైతుల పక్షపాతి అంటే నిజంగా రైతుల పక్షపాతి, రైతుల మేలుగోరు అయితే మీరు అధికారం ఉన్న రోజు ఇదిగో మేము రైతులకు మా కరీంనగర్ జిల్లా ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి ఈ రెండు నియోజకవర్గ సంబంధించిన శాసనసభ్యులము.